పై కాంగ్రెస్ ప్రభుత్వం బురద జల్లేందుకు ప్రయత్నిస్తోందని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కె తారక రామారావు ఆరోపించారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ తొమ్మిదిన్నరేళ్ల పాలనపై కేటీఆర్ స్వేదపత్రం పేరుతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా వేదికపై తెలంగాణ స్టిల్ సీకింగ్ జస్టిస్ డాక్యుమెంటరీని కేటీఆర్ ప్రదర్శించారు.
ప్రభుత్వం మా మీద చేసే ఆరోపణలకు కానీ, మా మీద చేసిన కొన్ని కువిమర్శలకు కానీ ధీటుగా సమాధానం చెప్పినాం కాబట్టి మాట్లాడే అవకాశం కూడా, సావధానంగా మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా గొంతు నొక్కి చివరికి శ్వేతపత్రాలు శ్వేతపత్రాలు అని హడావుడి చేసి ఆఖరికి వాయిదా వేసుకొని ప్రభుత్వం పారిపోయిన విషయం కూడా మీరు చూసినారు.
శ్వేతపత్రం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత కేటీఆర్ మాట్లాడుతూ కేసీఆర్ పాలనపై ప్రజల్లో అపోహలు, అనుమానాలు సృష్టించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ఆర్థిక పరిస్థితి, విద్యుత్పై శ్వేతపత్రాలు విడుదల చేసిందని విమర్శించారు. గత పదేళ్లలో ఏం జరిగింది, ఎట్లా జరిగింది ప్రజలకు వివరించాల్సిన బాధ్యత తమ మీద ఉన్నందునే శ్వేతపత్రాన్ని విడుదల చేసినట్లు కేటీఆర్ తెలిపారు.
అయితే వాళ్ళు లేవనెత్తిన కొన్ని సందేహాలు, మళ్ళీ అదేవిధంగా వాళ్ళు కొన్ని చేసిన ఆరోపణలు, ఇవన్నింటి విషయంలో బాధ్యత కలిగిన ఒక పార్టీగా గత 10 ఏళ్ళు ప్రజలు మాకు అవకాశం ఇచ్చినప్పుడు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఇవన్నీ చెప్పవలసిన బాధ్యత, ప్రజలకు వివరించవలసిన బాధ్యత మా మీద ఉన్నది.
పదేళ్లు స్వేదంతో రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించామని గుర్తు చేశారు. సంక్షోభం నుంచి సమృద్ధి వైపు ప్రయాణం జరిగినట్లు కేటీఆర్ తెలిపారు.
కాబట్టి ఈరోజు ఈ స్వేద పత్రాన్ని, ఈ 10 ఏళ్ళు చెమటోడ్చి రక్తాన్ని రంగరించి వందల వేల గంటలు పనిచేసి ఒక్క మా ప్రభుత్వంలోని మంత్రులు, ఎమ్మెల్యేలు మాత్రమే కాదు, మా ముఖ్యమంత్రి గారు మాత్రమే కాదు, లక్షల మంది ఉద్యోగులు, కోట్ల మంది ప్రజలు తమ స్వేదంతో, తమ కష్టంతో, తమ చెమటతో ఈ రాష్ట్ర అభ్యున్నతికి ఏ రకంగా తోడ్పడ్డారో, ఏ రకంగా ముందుకు తీసుకొని పోయినారో చెప్పవలసిన బాధ్యత ఈ స్వేదపత్రం ద్వారా మా మీద ఉన్నది. కాబట్టి దీన్ని స్వేదపత్రం అన్నాం. ఎక్కడికి చేరుకున్నామో తెలియాలి అంటే ముందుగా ఎక్కడ మొదలయ్యామో కూడా గుర్తుపెట్టుకోవాలి.